నూలి పురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని పార్వతీపురం మన్యం జిల్లా వైద్యారోగ్య శాఖ జిల్లా ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు కురుపాంలో అంగన్వాడీ కేంద్రాలు, కేజీబీవీ పాఠశాలలో పరిశీలించారు. ఈ సందర్భంగా డాక్టర్ జగన్మోహన్ మాట్లాడుతూ పిల్లలలో నూలు పురుగుల సంక్రమణ నివారణకు డీవార్మింగ్ డే కార్యక్రమం ద్వారా ఏడాది నుండి పంతొమ్మిది ఏళ్ల వయసు వారికి అల్బెండజోల్ మాత్రలు వేయించడం జరుగుతుందన్నారు. నూలి పురుగుల వల్ల పోషకాహార లోపం, రక్తహీనత, బరువు తగ్గడం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వాంతులు, వికారం, నీరసం వంటి అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారన్నారు. ఎప్పటికప్పుడు చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడం, త్రాగునీరు, ఆహారం పరిశుభ్రంగా ఉండడం, ఆరుబయటకు వెళ్ళినప్పుడు చెప్పులు ధరించడం ద్వారా నూలి పురుగుల సంక్రమణను తగ్గించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో demo Y Yogeswara Reddy, epidemic E O L Satyababu, K G B V principal U Uma, వైద్య సిబ్బంది ప్రత్యూష, పద్మ, మురళీకృష్ణ, అంగన్వాడీ సిబ్బంది సూర్యకుమారి, శోభారాణి, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను జిల్లా వైద్య శాఖ ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు. మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా జాతీయ నులిపురుగుల నిర్మూలన కార్యక్రమం సందర్భంగా మరి ఇక్కడ కురుపాము రావడం జరిగింది. ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలోనే అలాగే స్కూళ్ళు, హాస్టల్స్లో ఈ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందని పరిశీలించడం నిమిత్తం రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమం సంబంధించి ఇప్పటికే మన జిల్లా కలెక్టర్ గారు అలాగే డిఎంఎస్ గారు తమ యొక్క ఆదేశాలు, సూచనలు అందరికీ కూడా ఈ ఇచ్చి మొత్తం వైద్య సిబ్బందిని అలాగే మిగతా శాఖలు కూడా అప్రమత్తం చేసి ఈ కార్యక్రమాన్ని సక్రమంగా జరిగేలాగా ముందుగానే తన సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకి వేసే విధానం ఏ విధంగా ఉంది, అలాగే ఎవరికైనా పిల్లల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే అందరూ కూడా ఈ మాత్రల యొక్క ఆవశ్యకతపై ముందు ముందుగానే వైద్య సిబ్బందికి అటు అంగన్వాడీ అలాగే విద్యాశాఖ అందరూ కలిపి కూడా సమన్వయ సమావేశాలు కూడా ఆ మండల పరిధిలో జరిగాయి, అలాగే జిల్లా స్థాయిలో కూడా జరగడం జరిగింది. మరి ఈ విధంగా మనకి జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు వేలకు పైగా సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు, ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాలు వయసున్న పిల్లలు విద్యార్థులు కలిపి వేయడం జరుగుతుంది. ఆ విధంగా మనకి జిల్లా వ్యాప్తంగా లక్ష తొంభై ఆరు వేలకు పైగా ఉన్నారు. ఈ విధంగా జిల్లా మొత్తం మనకి మూడు వేల ఎనిమిది వందల పైగా కేంద్రాల్లో, అటు అంగన్వాడీ కేంద్రాలు, స్కూళ్ళు అన్ని కలుపుకొని ఇన్ని కేంద్రాలు వేయడం. ఇటు ప్రభుత్వ పాఠశాలలు అలాగే ప్రైవేట్ పాఠశాలలు కలుపుకొని కూడా మనకి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నులి పురుగులు ఈ చిన్నపిల్లలు వచ్చి అంటే రకరకాల కారణాలు, చేతుల అపరిశుభ్రత కావచ్చు, అపరిశుభ్రమైన ఆహారము, పరిసరాలు, కొన్ని కారణాల వల్ల ఈ శరీరంలో నులి పురుగులు చేరుతాయి. ఈ నులి పురుగులు ఉండడం వల్ల ఏమంటుందంటే మనం తినే పోషకాహారం, పోషక విలువలు కూడా అవి ఆ నులి పురుగులు వినియోగించుకోవడం వల్ల మనకి తగిన పోషకాలు ఉండకపోవడం వల్ల సరైన ఎదుగుదల ఉండదు. ముఖ్యంగా రక్తహీనత, రక్తహీనతకి కారణం ఈ నులి పురుగుల సమస్య. అలాగే చిన్నపిల్లలు బరువు తగ్గిపోవడము, నీరసము, కడుపు నొప్పి, వాంతులు, విరేచనాలు ఇలాంటి సమస్యలు రావడము, ఆ, ఇవన్నీ నివారించడం కోసం మనకి ఆల్బెండజోల్ ఫోర్ హండ్రెడ్ ఎంజీ మాత్ర అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఆయా వయసును బట్టి ఎవరికి ఎంత మోతాదు ఇవ్వాలో కూడా ఆ, ముందుగానే దీనికి ఆ, తగు సూచన చేసి మీ సమావేశం నిర్వహించడం ఇవ్వడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం కూడా జరిగే కార్యక్రమమే. ఇది ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ మాత్రలు వేసుకోవడం తప్పనిసరి. ఆ, తద్వారా ఏంటంటే ఆ, ఈ నులిపురుగుల నివారణ జరిగి వారి ఎదుగుదలకి ప్రత్యక్షంగా రక్త నివారణ జరుగుతుంది. అలాగే పరోక్షంగా ఇటు విద్యార్థులు కూడా అటు మానసిక అభివృద్ధి కానీ, మానసికంగా ఎదుగుదల కానీ, అలాగే చదువుపై ఏకాగ్రత కూడా ఇలాంటి సమస్యలు కూడా ఆ, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా మనకి ఇటు వైద్య, అంగన్వాడీ, అలాగే విద్యాశాఖ ఆ, యొక్క సమన్వయంతో ఆయా అధికారులు, మండల అధికారులు, అలాగే జిల్లా స్థాయి.